అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి జనంలో బలానికి తక్కువేమీ లేదు, బాగానే ఉంది, జనబలం బాగానే ఉంది. సో ఇప్పటికీ కూడా ఆయన పదకొండు సీట్లే ఆ పార్టీకి వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని అంత తేలిగ్గా తీసిపడేయడానికి లేదు. జనంలో బలం ఉంది, మాస్ ఇమేజ్ ఉంది, ఈ రాష్ట్రంలో చాలా వర్గాల్లో ఆయనకు పట్టు అలాగే ఉంది. సో ఆయనకంటూ ప్రత్యేకమైన అభిమానులు కూడా చాలామంది ఉన్నారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అవన్నీ చెప్పలేం, కానీ ప్రస్తుతానికి అంత తీసిపడేయాల్సిన అయితే కాదు. అయితే ఆయనలో ఒక పెద్ద ఫోబియా ఉంది. ఫోబియా మీన్స్ భయం అనుకోవచ్చు, లేదా మానసికంగా ఆయన కాస్త వీక్ ఏమో, బలహీనత ఏమో. అదేంటంటే మీడియాని ఎదుర్కోవడం. మీడియాని ఎదుర్కోవడం చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. గతంలో కొన్ని వీడియోస్లో నేను చెప్పాను, కాకపోతే కంప్లీట్గా వీడియో మొత్తం ఇదే టాపిక్ మీద చెప్పాల, కానీ ఇప్పుడు చెప్తా డీటెయిల్డ్గా. మన చుట్టూ ఉన్న నాయకులను తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం అవ్వకముందు కానీ సీఎం అయిన తర్వాత కానీ ఆయన వారంలో కనీసం రెండు లేదా మూడు సార్లు మీడియాతో ఇంటరాక్ట్ అవుతారు, ప్రెస్ మీట్లు పెడతారు, మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, ప్రెస్ మీట్లు పెడతారు. పక్కన ఉన్న రేవంత్ రెడ్డి గారు తరచూ ప్రెస్ మీట్లు పెడతారు. అంతకుముందు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు ఎప్పటికప్పుడు మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. అంతెందుకు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు విలేకరుల సమావేశం పెట్టడం కానీ మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ అన్నీ రెగ్యులర్గా రొటే జరుగుతూ ఉంటాయి. కానీ ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ విషయంలో వెనకడుగు వేస్తున్నారు. ఇప్పుడు అంటే ఆయన సీఎంగా ఉండగా ఒక్క ప్రెస్ మీట్ మాత్రమే పెట్టారు, ఒకే ఒకటి పెట్టారు ఆయన సీఎంగా ఉన్న ఐదేళ్లలో కూడా. ఆ ఒక్క ప్రెస్ మీట్ దేని గురించి అంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తిట్టడానికి, ఆయన కులం పేరుతో తిట్టడానికి, ఆయన్ను విమర్శించడానికి, ఆయన్ను టార్గెట్ చేయడానికి మాత్రమే సీఎం హోదాలో పెట్టారు. రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తేదీన ఆయన సీఎంగా బాధ్యతలు చేపడితే రెండు వేల ఇరవై మార్చి పదహారో తేదీన ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేశారు కాబట్టి ఆయన తిట్టడానికి పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ అనేది పెట్టాల. సో అది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇప్పటికి ఐదు సార్లు పెట్టారు ప్రెస్ మీట్, రకరకాల సబ్జెక్టుల్లో, రకరకాల అంశాల్లో. ఆ నెల్లూరు జైలుకి వెళ్ళి పరామర్శించి వచ్చినప్పుడు, గుంటూరు జైలుకి వెళ్ళి పరామర్శించి వచ్చినప్పుడు, తర్వాత ఈ తిరుమల లడ్డు విషయంలో ఒక మూడు నాలుగు సార్లు, ఇలా రకరకాల అంశాల మీద ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు. కానీ దీనిలో కూడా, ఈ ప్రెస్ మీట్లలో కూడా మీడియాతో ఇంటరాక్షన్ లేదు, మీడియాతో ఇంటరాక్ట్ అవ్వట్లేదు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానాలు చెప్పడం లేదు. అలాగే ఆయన ఆఫీసుల్లో పెడుతున్న ప్రెస్ మీట్లు కూడా లైవ్ కాదు, రికార్డెడే ఉంటున్నాయి. అవి కూడా కొంతమంది సెలెక్టెడ్ జర్నలిస్టులనే పిలుస్తున్నారు. ఇది తప్పు. ఒక రాజకీయ నాయకుడికి ఇది ఒక పెద్ద తప్పు. ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు బహుశా తను వైసీపీ ఒక పార్టీ అధినేత, టీడీ ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు లాంటి సంస్థలు, టీవీ ఫైవ్ లాంటి సంస్థలు తనకు వ్యతిరేకం కావచ్చు. తను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళన్నీ కూడా అడ్డమైన ప్రశ్నలు అడగొచ్చు. అటువంటి వాళ్ళకి సింపుల్ కౌంటర్లు ఇస్తే చాలు, మీకు నేను సమాధానం చెప్పను అనండి, లేకపోతే అలా అన్నా పర్వాలే. సో వాళ్ళ మీకు నచ్చని వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళందరికీ అందరికీ కూడా సమాధానాలు ఇవ్వండి, మిగిలిన వాళ్ళందరికీ ప్రశ్నలు అడిగే అవకాశం ఇవ్వండి, అది బెటర్ కదా. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ ఫేస్బుక్, యూట్యూబ్ లాంటి ఛానల్లోనే లైవ్ ఇస్తున్నారు. లైవ్ ఇచ్చి లైవ్లో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తున్నారు. అటువంటిది మీడియా ప్రతినిధులకు కూడా మీరు అవకాశం ఇవ్వకపోతే ఎట్లా? మీడియాను ఫేస్ చేయకపోతే ఎలా? ఫేస్ చేయాలి కదా, ఖచ్చితంగా ఎదుర్కోవాలి మీడియాను. అప్పుడే జ సబ్జెక్ట్ అంటే అతనిలో ఎంత సబ్జెక్ట్ ఉంది అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో విషయ పరిజ్ఞానం ఎంత ఉంది, ఏ అంశం మీద ఆయన ఎంతవరకు స్టడీ చేయగలరు, ఏ అంశం మీద ఆయన ఎంతవరకు మాట్లాడగలరు, ఆయన ఆయనలో స్పాంటేనియస్ రియాక్షన్ ఎంత మేరకు ఉంది, ఇవన్నీ కూడా తెలియాలంటే ఆయన మీడియాతో ఇంటరాక్ట్ అవ్వాలి. ఆయన చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. అధికారంలో ఉండంగా ఆయన చెప్పాల్సింది కూడా డైరెక్ట్గా చెప్పాల, సజ్జల గారి చేతనో ఇంకెవరి చేతనో చెప్పించారు. అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఏమైతే చెప్పాలనుకుంటాడో అది చెప్పేసి ఇంక వెళ్ళిపోతాడు ఆయన. అట్లీస్ట్ క్వశ్చన్లకు కూడా అవకాశం ఇవ్వట్లా. ఏ నాయకుడు కూడా అలా లేదే. ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్ళకి ఇంటరాక్ట్ అవ్వడం. అంతెందుకు, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిపార్ట్మెంటల్ రివ్యూస్ జరుగుతున్నప్పుడు కూడా లోపలికి మీడియా వాళ్ళని అనుమతిస్తున్నారు. సెక్రటేరియట్లోకి, సచివాలయంలో చంద్రబాబు గారు ఏదైనా డిపార్ట్మెంట్లతో రివ్యూ చేసినప్పుడు అందులో కూడా మీడియా వాళ్ళు వెళ్తున్నారు. అలాగే మంత్రివర్గ సమావేశం జరుగుతున్నప్పుడు అక్కడ కూడా మీడియాకు పర్మిషన్ ఇస్తున్నారు. ఆఫ్ the record మాట్లాడుకున్న అంశం కాకుండా బయట మీడియా సెల్ అని ఒకటి ఉంటుంది, అక్కడ వరకు రాణిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీడియాని ఎదుర్కోవట్లా, ఎందుకంత భయపడుతున్నారు? ఆయన ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయనకు మీడియా సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఆ మీడియా ఈ మీడియా అని లేదు, ఏ మీడియా అయినా పర్లా. ఒకవేళ వాళ్ళకి గిట్టని మీడియాలు అయితే ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈనాడు లాంటి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి గిట్టని మీడియాలు అయితే సమాధానం చెప్పొద్దు, సింపుల్గా తప్పించుకోండి. కానీ మిగిలిన వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు కదా. ఎందుకో ఇది నాకు కనిపిస్తుంది. ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నాకు సందర్భం బాగా గుర్తు, చీరాల్లో అనుకుంటా, రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో అప్పట్లో ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమీ ఇవ్వల. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నారు. పాదయాత్రలో చీరాల నుంచి పర్చూరు ఎంటర్ అవుతున్నారు ఆ రోజు. అప్పుడు చీరాల్లో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్కి నేను కూడా వెళ్ళాను, ఈనాడు నుంచి నేను వెళ్ళాను. సో అక్కడే ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, టీవీ ఫైవ్ అందరూ వచ్చారు. అప్పుడైనా ఒకరినొకరిని పరిచయం చేసుకుంటున్నారు. అందులో పరిచయం చేసుకుంటున్నప్పుడు నేను నా తర్వాత ఏబిఎన్ వాళ్ళు, టీవీ ఆంధ్రజ్యోతి వాళ్ళు పరిచయం చేసుకుంటే మిమ్మల్ని రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చారు అన్నారు.
మిమ్మల్ని రావద్దన్నాను, మేము నిషేధించాము ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని అన్నారు. సరే, అలా చెప్పినా పర్వాలా. సో వాళ్ళ క్వశ్చన్లు అవాయిడ్ చేసినా పర్వాలా, వాళ్ళు కావాలని అడ్డగోలు క్వశ్చన్లు అడిగితే. లేదా ఇంకా మంచిది ఏంటంటే వాళ్ళకి కూడా ప్రశ్నలు అడగనివ్వాలి. వాళ్ళకు కూడా మీరు మీరు ఇప్పుడు లోకేష్ గారు చూడండి, సాక్షిని రివర్స్ ప్రశ్నిస్తారు, ఏం బాబు ఇంకేమైనా ఉన్నాయా, ఇంకేమైనా అడగాలనుకుంటున్నావా అని రివర్స్లో అడుగుతారు. సో ర్యాగింగ్ చేస్తారు. పోనీ అంత సీన్ మీకు లేకపోయినా, అంత హ్యూమర్, సెన్స్ ఆఫ్ హ్యూమర్, అంత సెన్స్ మీకు లేకపోయినా అట్లీస్ట్ వాళ్ళ ప్రశ్న అడగని, ఆ ప్రశ్నకు సమాధానం లేకపోతే మీకు నేను సమాధానం చెప్పను అని చెప్పేయండి, లేదా మీకు ప్రశ్న వేసే హక్కు లేదని చెప్పేయండి, ఏదో ఒకటి. కానీ వాళ్ళు తప్ప మిగిలిన మీడియాతో అయినా ఇంటరాక్ట్ అవ్వాలి. సో ఇలా చెప్పినందుకు దాన్ని ఇంకెలా చేస్తారు? ఆ మీడియా వాళ్ళు సాక్షి వాళ్ళకి, ఎన్టీవీ వాళ్ళకి, టీవీ నైన్ వాళ్ళకి వీళ్ళే క్వశ్చన్లు ఇస్తారు. ఇదిగో ఈ క్వశ్చన్ ఇవ్వండి అంటే క్వశ్చన్ పేపర్ ముందే లీక్ చేస్తారు, దానికి ఆన్సర్లు ఈయన దగ్గర ముందు రెడీగా ఉంటాయి. సో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారితో ఏదైనా సమస్య, వాళ్ళ అనుకూల మీడియాలకేమో ముందే క్వశ్చన్లు ఇచ్చి మీరు ఈ క్వశ్చన్లు అడగండి, మీరు ఈ క్వశ్చన్లు అడగండి, మీరు ఈ క్వశ్చన్లు అడగండి అని ముందే ప్రశ్నలు ఇస్తారు. వాళ్ళ వ్యతిరేక మీడియాకేమో అసలు ప్రశ్నలు అడిగే అవకాశం ఇవ్వరు. సో ఈ రెండూ లేకుండా ఉన్నది ఉన్నట్టు మీలో ఉన్న, అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న సబ్జెక్ట్ జనంలోకి వెళ్ళాలి అంటే, ప్రజలు ఆయన్ని ఇంకాస్త ఓన్ చేసుకోవాలి అంటే ఈ ఒక్కటే మార్గం. సొంత సోషల్ మీడియా సొంత పార్టీ వాళ్ళు చూస్తారు తప్ప బయట వాళ్ళు చూడరు. సొంత పార్టీ సోషల్ మీడియా పార్టీ వాళ్ళు చూస్తారు తప్ప బయట వాళ్ళు చూడరు. చూసినా సరే ఉంటే ప్రో లేదా యాంటీ వాళ్ళు చూస్తారు, తటస్థులు న్యూట్రల్ వాళ్ళు చూడరు. ఉంటే అనుకూలమైన వాళ్ళు చూస్తారు లేదా వ్యతిరేకమైన వాళ్ళు చూస్తారు. అంటే ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్సే చూస్తారు, న్యూట్రల్ వాళ్ళు తటస్థులు చూడరు. తటస్థులు వాళ్ళు తటస్థంగా ఉన్న వాళ్ళకు కూడా ఎక్కాలంటే అన్ని మీడియా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, మొత్తం అన్ని మీడియాల్లో కూడా కవరేజ్ ఉండాలి. సో దానికి రెగ్యులర్గా వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వడం, వాళ్ళకి క్వశ్చన్ చేసే అవకాశం ఇవ్వడం, అలా కొంత చేయొచ్చు. అది జగన్మోహన్ రెడ్డి గారు మీడియాని ఎదుర్కోవడం బహుశా ఆయనకు ఒక పెద్ద ఫోబియా ఏమో. ఈ ఒక్కటి మారితే ఆయన జనంలోకి వెళ్ళడానికి కొంచెం ఈజీ అవుద్ది. సోషల్ మీడియాని ఎంతకాలం నమ్ముకుంటారు? ఆ ఐప్యాక్ బ్యాచ్ను, ఈ పేమెంట్ బ్యాచ్ను ఎంతకాలం నమ్ముకుంటారు? సో రాష్ట్రంలో మీడియాలన్నీ కూడా పార్టీలు పార్టీలు విడిపోవచ్చు కాక రెండు పార్టీలకు సంబంధం లేని కొన్ని మీడియాలు కూడా ఉన్నాయి. సో అటువంటి వారినైనా వాడుకోవచ్చు. Thank you.